శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. గణపతి నవరాత్రులు ఎనిమిదవ రోజు స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం ప్రారంభమైంది. ముందుగా స్వామివారికి పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లతో పసుపు నీళ్లతో అలాగే కుంకుమ నీళ్లతో అభిషేక కార్యక్రమం. అనంతరం స్వామివారికి చందనాభిషేకం, చందనం నీళ్లతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంది. అనంతరం విభూతి నీళ్లతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అనంతరం పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. ముందుగా పాలాభిషేకం, తరుగు తరువాత పెరుగుతో అభిషేకం, తరువాత స్వామివారికి తేనెతో అభిషేకం, తరువాత స్వామివారికి నెయ్యి అభిషేకం. తేనె వేసిన తర్వాత నెయ్యితో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంది. అనంతరం పంచదారతో అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంది. పంచామృతాల అనంతరం స్వామివారికి మళ్ళీ శుద్ధోదక స్నానం, శుభ్రంగా స్వామివారికి స్నానం చేయించి అనంతరం వస్త్రాలంకరణ, ధూపం, వస్త్రాలంకరణ చేయడం జరిగింది స్వామికి. అనంతరం ధూపం, అలాగే దీపారాధన కార్యక్రమం, నైవేద్య అనంతరం హారతి, స్వామివారి యొక్క మంగళహారతి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క అభిషేకాన్ని కనులారా చూసి స్వామివారి కృపకు పాత్రలవుతారని మరి మరి కోరుకుంటూ ఉన్నాం. ఈ రెండు రోజులు కొంచెం బిజీ హడావిడి వల్ల ఈ వీడియో అప్లోడ్ చేయలేకపోవడం జరిగింది. ఇప్పుడు స్వామివారి ఎనిమిదవ రోజు అభిషేకం, రేపు తొమ్మిదవ రోజు స్వామివారి అభిషేక కార్యక్రమం కూడా వస్తుంది. ఆఖరి రోజు ఇదిగోండి, ఆఖరిగా స్వామివారి యొక్క అలంకరణ. స్వామివారి యొక్క అలంకరణ చూసి ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలవుతారని మరి మరి కోరుకుంటూ ఉన్నాం. సర్వే జనానాం సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దుర్గానగర్, మల్కాపురం, విశాఖపట్నం, దుర్గానగర్ కొండ మీద శ్రీ మహాగణాధిపతయే నమః.